ఒక వెబ్సైట్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ప్రముఖ సినీ నటుడు సోను సూద్ అయితే కొన్ని విషయాలు చెప్పారు. కొంతమంది నేతలు ఆయనకి సీఎం పదవి కూడా ఆఫర్ చేశారంట. అయినా ఆయన తిరస్కరించారు. అయితే డిప్యూటీ సీఎంగానో లేకపోతే మంత్రి పదవి ఏదో ఒకటి చేపట్టాలని ఆ నేతలు కోరితే అది వాటికి కూడా తిరస్కరించాను. ఎందుకంటే నేను సేవ చేయాలనుకుంటే అది రాజకీయాల్లోకి రాకుండానే చేస్తున్నాను. రాజకీయాల్లోకి వస్తే నాకు సొంత ఇల్లు, అలాగే ఒక భద్రత, కార్లు, అలాగే కొన్ని అధికారాలు అయితే వస్తాయి. అవి నాకు అవసరం లేదు. వాటి వల్ల నాకు భద్రత పెరుగుతుంది తప్ప ఇంకా భయం అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే నేను జవాబుదారీతనంగా ఉండాలి కాబట్టి నాకు అవి అవసరం లేదు. నాకు ఎటువంటి పదవులు అవసరం లేదు. పేద ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశం నాకుంది కాబట్టి నా సొంత డబ్బులతో ఎవరిని అడగకుండానే స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఆ సేవలైతే చేస్తాను అని చెప్పడం జరిగింది. ఆయన అయితే కోవిడ్ టైంలో వలస కార్మికులకి చేసినటువంటి సహాయం దేశం మొత్తం ఆయన్ని కొనియాడింది. కొంతమంది అయితే ఆయన్ని దేవుడిగా భావించి విగ్రహాలు కూడా కట్టారు. అంత గొప్ప సహాయం అయితే చేశారు. దాంతో ఆయన దేశ ప్రజలందరిలో కూడా ఆయన హీరో అయిపోయారు.